Welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఆలోపే మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్లు కొంతమందికి నోటీసులు కూడా పంపిణీ చేస్తున్నారు. మరి ఆ నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా ఏం చేయాలి, ఏంటి, ఈ నోటీసులు ఎవరికి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అనే వివరాలన్నీ కూడా నేను మీకు ఆల్రెడీ తెలియజేస్తాను. మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు కూడా అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి కొత్త పింఛన్ల పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నటువంటి నేపథ్యంలో ఈ కొత్త పింఛన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ కొత్త పింఛన్కు ఎట్లా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పింఛన్ అనేది వస్తుంది, అలాగే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఇటీవల మనకు ప్రభుత్వం ఒక సర్టిఫికేట్ ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పేసి వికలాంగ పింఛన్దారులందరికీ కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. అలాగే వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవాలన్నా, మిగిలినటువంటి పింఛన్లకు అప్లై చేసుకోవాలన్నా కానీ కొన్ని కార్డులు అయితే కలిగి ఉండాలి, అంటే కొన్ని ప్రత్యేకంగా సర్టిఫికేట్ కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. మరి ఆసరా పింఛన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అవకాశం ఇస్తున్నారు, అలాగే పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, దాంతోపాటుగా ఈ సెప్టెంబర్ నెల పింఛన్లను ఎప్పటి నుంచి జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. దయచేసి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీరు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే పింఛన్లు అనేటివి నేను చెప్పినట్లుగా ఒక్కరోజు ఇచ్చి ఆపేసేది కాదు, లైఫ్ లాంగ్ వస్తాయి కాబట్టి పింఛన్ అనేది జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి పింఛన్లకు ప్రభుత్వం ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటిపోయినా కానీ మనకు పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు ప్రభుత్వం. ఇట్లా అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది పింఛన్దారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎట్టకేలకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఈ పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే చెప్తూ ఉందన్నమాట. మరి పింఛన్లకు అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో పింఛన్దారులు ఏ జిరాక్సులు కలిగి ఉండాలి, ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే పింఛన్ వస్తుంది, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చెప్పే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లారిటీగా మీకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. అందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మనకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆసరా పింఛన్లను ఏ నెల పింఛన్ ఆ నెల అయితే రావట్లేదు మన తెలంగాణలో. మరి ఇప్పటికే ప్రభుత్వం పింఛన్లు పెంచుతామని చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపు అనేది చేయలేదు. మరి దీంతో పాటుగా ఏమైందంటే మనకు కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వడం లేదు. మరి దీంతో ఎంతోమంది లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు, పింఛన్దారులు అంతా కూడా ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారనమాట. మరి ఈ పింఛన్లను ఇప్పటికే మనకు ఎవరైతే మనకు ఏ నెల పింఛన్ ఆ నెల ఇవ్వకుండా ఆగస్టు నెల పింఛన్ను అంటే ఇప్పుడు ఏదైతే సెప్టెంబర్ నెల పింఛన్ ఉందో సెప్టెంబర్ నెల పింఛన్ అక్టోబర్లో ఇవ్వడం, ఈ అక్టోబర్ నెల పింఛను నవంబర్లో ఇవ్వడం, నవంబర్ పింఛను డిసెంబర్లో ఇవ్వడం, ఇట్లా జరుగుతూ ఉందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఆగస్టు నెల వరకు కూడా పింఛన్ల పంపిణీని పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు తాజాగా సెప్టెంబర్ నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీని మరొక 2 రోజుల్లో పంపిణీ చేయబోతున్నట్లు, అంటే జమ చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరొక 2 రోజుల్లో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు పింఛన్ల పెంపు ఏమైనా చేశారా అని చెప్పి అడుగుతున్నారు. ఎటువంటి పింఛన్ల పెంపు లేదు. గతంలో ఏ విధంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు వీళ్ళందరికీ ఏ విధంగా 2016 రూపాయలు ఇచ్చారో అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా 2016 రూపాయల పింఛన్ ఇచ్చారు. మరి ఇక ఎవరైతే నాలాంటి వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా 4016 రూపాయల పింఛన్ ఇచ్చారు. ఇట్లా 2016 4000 రూపాయల 16 రూపాయల పింఛన్నే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది తప్ప వేరే పింఛన్లను అయితే పంపిణీ చేయలేదు. కాబట్టి ఎవరు కూడా ఆ పింఛన్లు పెంచారని చెప్పి అనుకోవద్దు, పాత పింఛన్లు వస్తూ ఉన్నాయి. మరి ఎవరికైతే ఇప్పటివరకు 43 లక్షల మందికి పైగా ప్రభుత్వం పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది ప్రతి నెల కూడా, మరి వారికి మాత్రమే మళ్ళీ కూడా పింఛన్లు అనేది మంజూరయ్యాయి. కొత్త పింఛన్లు కూడా ఏమి ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్ల పైన కూడా ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకోబోతుంది. దానికంటే ముందు కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు. మరి నోటీసులు ఎందుకు ఇస్తున్నారంటే ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో పింఛన్ జాబితాలో మీ పేర్లు కరెక్ట్గా లేకపోతే కనుక నోటీస్ ఇస్తున్నారు మొట్టమొదటిది. అలాగే మీ పింఛన్కు మీ యొక్క ఆధార్ కార్డు కనుక లింక్ లేకపోతే వేరొక ఆధార్ కార్డు లింక్ అయి ఉంటే కనుక మీకు నోటీసులు ఇస్తున్నారు. ఇట్లా 2 కేటగిరీల వారికి ఇస్తున్నారు. అంటే పింఛన్ జాబితాలో పేరు తప్పుగా ఉన్నటువంటి వారు ఆధార్లో ఒక పేరు ఉంటుంది, ఇక్కడ పింఛన్ జాబితాలో ఒక పేరు ఉంటుంది, అటువంటి వారికి నోటీసులు ఇస్తున్నారు. ఇక రెండోది, మీ ఆధార్ కార్డు కాకుండా వేరొకరు ఆధార్ కార్డు లింక్ అవ్వడం, లేదా పూర్తిగా మీ ఆధార్ కార్డు లింక్ కాకుండా ఉండడం, ఇటువంటి వారికి కూడా నోటీసులు ఇస్తున్నారు. మరి ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అయితే నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. ఈ నోటీసులు తీసుకున్న వారు ఏం చేయాలి, ఏంటి, ఎట్లా మనం ఇవి కరెక్షన్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో, ఫుల్ వీడియో అనేది చేశాను. ఆ వీడియోలో మీరు ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చు అనమాట. తెలుసుకుని మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, మీ పేరు కరెక్ట్గా చేసుకోండి డిఆర్డి ఆఫీస్కి వెళ్ళి, అలాగే మీ యొక్క ఆధార్ అనేది లింక్ అనేది చేసుకోండి మీ పింఛన్కి. ఇట్లా చేసుకుంటే ఎవరు కూడా అనర్హత అంటే అర్హత లేనటువంటి వారు పింఛన్లు పొందలేరు, కేవలం అర్హత ఉన్నటువంటి వారికే పింఛన్లు వస్తాయని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వ ఉద్దేశం అనమాట. ఆ ఉద్దేశంతోనే ఈ విధానాన్ని తీసుకొచ్చిందనమాట. అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారిని ఫిల్టర్ చేసి వారికి నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు కరెక్షన్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఈ కొత్త పింఛన్లు కూడా నవంబర్ నెలలో అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు వచ్చినటువంటి సమాచారం. ఈ నవంబర్ నెలలో మనకు కొత్త పింఛన్లు ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో గతంలో మనకు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కేవలం మనకు కొన్ని రకాల సర్టిఫికెట్స్ ఉంటేనే, జిరాక్స్లు ఉంటే మనకు అప్లై చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. మనకి ఇప్పుడు కొత్త పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ముఖ్యంగా వృద్ధాప్య వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటుగా మీ భర్త డెత్ సర్టిఫికెట్, వితంతు పింఛన్కి అయితే భర్త death certificate, ration card, Aadhaar card ఉండాలి. దీంతో పాటుగా ఇప్పుడు తాజాగా ఇన్కమ్ సర్టిఫికెట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రం అడుగుతున్నారు. అలాగే మనకు ఓటర్ ఐడి అడుగుతున్నారు. ఇవి కరెక్ట్గా ఉండాలి. గతంలో కూడా నేను చెప్పాను చాలా వీడియోల్లో, ఈ 5 రకాల ప్రూఫ్స్ కూడా తప్పకుండా ఉండాలండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు ఈ యొక్క డెత్ సర్టిఫికేట్, భర్త డెత్ సర్టిఫికేట్, దాంతోపాటుగా ఇన్కమ్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి ఇవి ఉండాలి. వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే వృద్ధాప్య పింఛన్ కూడా అంతే, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఇట్లా ఈ పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు ఆసరా పింఛన్లకు సంబంధించి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ఈ ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలి. ఇక రెండో చూసుకుంటే వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకోవాలంటే మనకు యూడిఐడి కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందన్నమాట. మరి యూడిఐడి కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. యూడిఐడి కార్డు కనుక లేకపోతే మనకు పింఛన్ అనేది రాదని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మరి యూడిఐడి కార్డు ఎట్లా వస్తుంది? సదరం సర్టిఫికేట్ ఉంటేనే యూడిఐడి కార్డు ఇస్తారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి ఏదైతే మనకు సదరం ఉంటుందో సదరం వివరాలను బట్టే మనకు యూడిఐడి కార్డు అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. సపరేట్గా కేంద్ర ప్రభుత్వం ఏమి ఇవ్వదు అనమాట. మరి యూడిఐడి కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క అంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. నాలాంటి వికలాంగ పింఛన్దారులు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటూ ఉంటే మీరు సదరం సర్టిఫికేట్తో పాటుగా యూడిఐడి కార్డు కూడా అప్లై చేసుకోండి. అంటే సదరం ఉంటేనే యూడిఐడి ఇస్తారండి. సదరంలో ఏ వివరాలు అయితే ఉంటాయో అదే వివరాలతోనే యూడిఐడి కార్డు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వేరే వివరాలతో ఏం రాదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కొత్త పింఛన్ని నవంబర్ నెలలో ఇవ్వబోతోంది. ఈ నవంబర్ నెలలో కనుక మీకు వచ్చేటువంటి అప్డేట్ ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటే దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి చాలా ఈజీ అయిపోతుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ నవంబర్ నెలలో కొత్త పింఛన్లకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి దాని ప్రకారం మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ ఇచ్చినటువంటి అప్డేట్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. ఎటువంటి అప్డేట్స్ అయినా కూడా మీకు తెలియాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ MPH news channel మీకు అందజేస్తూ ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.